యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యో నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, నా ఇష్టదైవమైన లలితమ్మకి, నా గురువైన సద్గురువుకి పాదాభివందనములు. అమ్మవారి వైభవాన్ని నాకు చెప్పిన శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి, చాగంటి గారికి, డిఎల్ఎన్ శాస్త్రి గారికి నా సాష్టాంగ నమస్సుమాంజలి. ఇది 9వ వారం. మీరందరూ రిలేట్ చేయగలుగుతున్నారో లేదో తెలియదు కానీ నేను చెప్తాను. మొదటి వారం 24 అక్టోబర్ అయ్యింది, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం అయింది. ఐదో వారం అమ్మవారు మంగళవారం నుంచి శుక్రవారానికి జరిపింది. ఆ రోజు వర్షం పడింది, పంచమి. ఐదవ వారం ఆ నామం అమ్మవారు మంగళవారం నుంచి శుక్రవారం జరిపింది. సో ఐదవ వారం పంచమి రోజు ఆ రోజు చెప్పించుకుంది. ఆరవ వారం కల్లా కొన్ని మార్పులు జరిగాయి ఇక్కడ, కొన్ని తను చేయించుకుంది. ఏడవ వారం వచ్చేసరికి ఏమైంది? అమ్మవారు ఎవరితో వచ్చారు? కామేశ్వరుడితో, అయ్యవారితో వచ్చారు. ఆ రోజు ఏముండింది? అమావాస్య ఉండింది. అది ఇంపార్టెంట్. ఆ తర్వాత ఎనిమిదో వారం ఏమైంది? ఎనిమిదో వారం కన్నా ముందు రోజే మనం ఏం చేసుకున్నాం? అయ్యప్ప స్వామి పడిపూజ చేసుకున్నాం. వాళ్ళ పెళ్ళి అయ్యింది, సౌభాగ్యం, మాతృత్వం, ముగ్గురు పిల్లలు వచ్చేసారు. వచ్చిన మరుసటి రోజు ఏం చేసుకున్నాం? ఎనిమిదో వారం పిల్లలతో సహా చెప్పుకున్నాం. అక్కడ చెప్పుకున్నప్పుడు కూడా ఎక్కడి గురించి ఎక్కడ చెప్పుకుంటున్నాము? మొత్తం మాతృత్వం గురించే ఉంది. కుండలిని మాతృత్వం, వాళ్ళు లేకపోతే కుండలిని లేదు. వాళ్ళిద్దరు దానికి స్టెబిలిటీ అనమాట. ఇప్పుడు మీరు సైకిల్ నేర్చుకోవాలి కదా, ఫస్ట్ సైకిల్ నేర్చుకోవాలంటే ఫస్ట్ ఏం చెప్తారు తెలుసా పెద్దవాళ్ళు? బ్యాలెన్స్ నేర్చుకో అంటారు. బ్యాలెన్స్ నేర్చుకుంది స్పీడ్ వెళ్ళలేము. ఆ బ్యాలెన్సే వినాయకుడు అనమాట. ఆయన కింద కూర్చొని ఫస్ట్ బ్యాలెన్స్ చేస్తాడు. ఆయన బ్యాలెన్స్ చేసిన తర్వాత పైన దారంతా కార్తికేయుడు చూసుకుంటాడు అనమాట. అందుకే వాళ్ళిద్దరు ఇంపార్టెంట్, వాళ్ళిద్దరు దానికోసమే ఉంటారు. సో ఎనిమిదవ వారం ఏమైంది? మనం నామాలు చెప్పకముందే వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. ఎనిమిదవ వారం నామాలు చెప్పాం. ఈరోజు ఏంటి? తొమ్మిదవ వారం. ఈరోజు ఏంటి? పౌర్ణమి. అనుకోని వచ్చిందో అనుకోకుండా వచ్చిందో, మనం అనుకోని చేస్తున్నాము, అమ్మ అనుకోని చేయిస్తుందో నాకు తెలీదు, కానీ ఇది మీకు చెప్పాలి. ఏంటంటే ఇది ఏదో అలా జరిగిపోతుంది అనే నామాల గుత్తి కాదు. ఇది మన సంకల్పం, దైవ సంకల్పం రెండు కలిపి నడుస్తున్న పదం ఇది.
ఇది ఓన్లీ మనం చేసుకుంటున్నాం, మనకిష్టం లేదు. ఇందులో దైవ సంకల్పం, ఆమె తోడు కూడా అంతే బలంగా ఉంది అని చెప్పడానికే ఒక్కొక్క వారం మనం ఎలా ముందుకెళ్తున్నాం అనేది చెప్పాను. ఈరోజు పౌర్ణమి, ఏం మాసం? ధనుర్మాసం, మార్గశిర మాసం. ఈరోజు ఇంకేముంది? దత్త జయంతి. దత్త జయంతి అంటే దత్తాత్రేయ పుట్టినరోజు. అది గురువు, ఆది గురువు. సో గురుపాదుకని మీరు దత్త పరంపరలో చూస్తే మీరు దత్తాత్రేయనైనా, నృసింహస్వామినైనా, శ్రీపాద వల్లభనైనా, సాయిబాబానైనా వాళ్ళ పాదుకలు కూడా పూజింపబడతాయి. ఈరోజు మనం ఏం చెప్పుకుంటున్నాం తెలుసా? ఆ అమ్మవారి గురుపాదుకలే చెప్పుకున్నాం. ఈరోజు దత్త జయంతి చెప్పేది గురుపాదుకలు, అమ్మవారి గురుపాదుక మంత్రాలే వస్తాయి. సముద్రంకి వెళ్ళారా ఎప్పుడైనా? బీచ్కి వెళ్ళారా? బీచ్కి వెళ్ళారా? బీచ్కు అడ్డు, బీచ్కి జస్ట్ ఆ బీచ్ సైడ్ ముందర భాగం ఎంతమంది ఉంటారు బీచ్కి? అంటే ఇంకా ఇక్కడ వస్తోంది బీచ్లో సముద్రపు నీళ్ళు ఉన్నాయి, అంచున ఎంతమంది, అడ్డున ఎంతమంది ఉంటారు, ఒడ్డున ఎంతమంది ఉంటారు? చాలామంది ఉంటారు కదా. ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. జస్ట్ కాళ్ళు పెట్టి జస్ట్ అది తగిలి తగలకుండా ఉండాలి, లేకపోతే ఇసుకలో ఆడుకోవాలి, ఇంతే కదా. చాలామంది ఉంటారు. కొంతమంది అంట మధ్యలో వరకు వెళ్ళి ఈదుతారంట. కొంచెం సముద్రం మధ్యలో కాదు, కొంచెం ముందుకే. ఇక్కడున్నవాడికి వీడికి ఎంత ధైర్యం, లేకపోతే వీడికేం పిచ్చి అనుకుంటాం, భయం మనకు అక్కడ వరకు వెళ్ళలేం, వాడు వెళ్తున్నాడు అంటే ఏదో అనుకుంటాం, వాడికి ఏం పిచ్చో లేకపోతే వాడికి ఎంత ధైర్యమో అనుకుంటాం. ముందుకెళ్తాడు, ఏదో వాడికి సంతోషం. సముద్రం మధ్యలోకి వెళ్ళడం ఏంటి? అమ్మవారి మనం ఏం చెప్పుకున్నాం? అమ్మవారిది ఫస్ట్ ఫేస్ వాగ్భవకూటం, అందరు ఉన్నారు. ఎందుకంటే నేను అన్ని చెప్తా, మొహం ఇలా ఉంది, ముక్కు ఇలా ఉంది, అందరూ వింటారు, పర్లే ఇబ్బంది లేదు, అంతా ఒడ్డునున్నాం, బాగుంటుంది, వింటాం. తర్వాత ఎక్కడికి వచ్చాం? ఏం కూటం అది? కామరాజు కూటం. అక్కడికి ఎవరు వెళ్తారు? కొంతమందే వెళ్తారు. మధ్యలో సముద్రం మధ్యలో కొంచెం తగ్గుతారు, కొంచెం చలి వల్ల కానీ తగ్గుతారు కొంచెం. ఇప్పుడు ఏం కూటం వస్తుంది? ఇప్పుడు వచ్చే శక్తి కూటం. ఇక్కడంతా గురుపాదుక, ఇక్కడంతా ఇంకా గూఢం ఉంటుంది, రహస్యం. అంటే సముద్రం మధ్యలోకి వెళ్ళడం వేరు, సముద్రం లోతులోకి వెళ్ళడం వేరు. సముద్రం లోతులోకి ఎవరు వెళ్తారమ్మా? ఒకటి ఆయనకి ఈత రావాలి, డైవింగ్ రావాలి, దాంతోపాటు తన బ్రీదింగ్ ఎలా మేనేజ్ చేయాలి, అది శ్వాస ఎలా మేనేజ్ చేసుకోవాలో రావాలి, కొంచెం పెడల్స్ ఇవ్వాలి, కాళ్ళు ఎలా స్విమ్మింగ్ ఇవన్నీ రావాలి, మళ్ళీ ఒక ఇన్స్ట్రక్టర్ ఉండాలి, గురువు చెప్పాలి. ఇవన్నీ అయిన తర్వాతే కిందికి వెళ్తాడు. కిందికి వెళ్ళి ఇంత టైం లిమిట్, నువ్వు ఈ లోపల చేసి వస్తే పర్లే, కానీ ఆ లోపల రాకపోతే ఏం చేస్తాడు? ఆ ఇన్స్ట్రక్టర్ ఎవరైతే ఉన్నాడో అతనే కిందికి వెళ్తాడు, ఇంకా ఎందుకు రాలేదబ్బా అని. అంటే ఎవరినైనా ఇన్స్ట్రక్టర్ని పెట్టుకొని వెళ్తే, ఇక నువ్వు తెలియక మునిగితే మనం ఏం చేయలేము, అది వేరే విషయం, ఇక పోలీసులు పట్టాలి దాన్ని, ఇక మనం కాదు. సో గురుపాదుక వచ్చేసరికి మీరు ఆ లోపలికి దిగుతారు. లోపలికి దిగినప్పుడు మీకు ఏం కావాలి? గురువు కావాలి. ఇప్పుడు అమ్మ అదే అవుతుంది మనకు. కాబట్టి మనం ఎలా అయినా పలచబడతాం. ఈరోజు ఎవరిది వినాలనుందో వాళ్ళే ఇక్కడి వరకు వస్తారు. అసలు ఏం కలుస్తున్నాయి తెలుసా నామాలైతే? పౌర్ణమి, దత్త జయంతి, అమ్మవారి గురుపాదుకా మంత్రాలే ఆ రోజు చెప్పుకోవడం. ఇక్కడ నుంచి గురుపాదుకా మంత్రాలు అంటే వాటి రహస్యం అంట, గూడాది గూఢం ఇది. మనం ఎలా చెప్పగలము? కానీ తెలుసుకోవడానికి చిన్న ప్రయత్నం, అది గూఢం రహస్యం అని చెప్తే తెలుసుకుంటే చాలు. ఒక్కసారి దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఆయన రోజు గురుపాదకులు కాబట్టి దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, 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 దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఎందుకంటే గురువులది లేదనుకోండి అమ్మ, ఈ గూఢ విద్యలోకి మనం దిగలేము. గురువు ఇక్కడ తోడు కావాల్సిందే. ఈరోజు దత్త జయంతి, అమ్మవారి పాదాలు గురు పాదుకలు చెప్తున్నాం కాబట్టి కావాల్సిందే తోడు. కాబట్టి గురువుని మనం గుర్తు చేసుకోవాల్సిందే. దత్తాత్రేయ తెలుసా ఎవరికి పుట్టారు? అత్రి అనసూయ. అత్రి అంటే త్రయం లేనివాడు. త్రయం ఏంటది? ఏం త్రయం? ఆ లేనివాడు. ఏం త్రయం? తాపత్రయం. తాపత్రయం అంటే తాపాలంటే బాధలు. ఏం బాధలు? మూడు రకాల బాధలు ఉంటాయంట. ఆధ్యాత్మిక అంటే మనకి శరీరం సహకరించదు, మనకి వినాలని ఉండదు, మనసు సహకరించదు, అబ్బా దాని మీద ఇంట్రెస్ట్ రాదు, ఇవన్నీ. ఇంకోటి ఆతిదైవిక. ఆదిదైవిక అంటే అది ఎలా ఉంటుందంటే శరీరం పర్లేదు సహకరిస్తుంది, కానీ కూర్చుంటే ధ్యానం మీద మనకు మనసు ఒప్పదు, ఇంకేదో గుర్తొస్తూ ఉంటుంది. ఇది ఇలాంటివి. ఇంకోటి ఇప్పుడు అతివృష్టి, అనావృష్టి, లేకపోతే భూకంపం అంటే మీరు కూర్చున్నారు, నేను ఇప్పుడు గట్టిగా కూర్చున్నాను, నేను చేస్తాను, భూకంపం వచ్చింది, నువ్వేం చేస్తావు? ముందు ప్రాణాలు కాపాడుకో, పరిగెట్టు. అంటే నువ్వు ఒక్కడు అనుకుంటే ఫస్ట్ నీకు కుదరదు చేయాలని, ఆ తర్వాత నీకు కుదిరినా నీకు ప్రకృతి సహకరించాలి, ఇవన్నీ జరగాలి, అతిదైవిక. ఆ తర్వాత అతి భౌతిక అంటే అప్పుడు నువ్వు కూర్చున్నావు, నేను ధ్యానం చేస్తాను, అడవుల్లోకి వెళ్తా ధ్యానం చేస్తాను, పాము వచ్చింది కొట్టింది, అయిపోయి వచ్చే జీవితంలో చూసుకుందాం. అంటే భూతాలు ప్రకృతిలో ఉన్న ఇవి కూడా నీకు సాయం చేయాలి కదా. ఇప్పుడు పాతకాలంలో సిద్ధులంతా గుహల్లోకి వెళ్ళి చేసేవాళ్ళు ఎక్కడ కూడా, అక్కడ వాళ్ళని వాళ్ళు చేస్తూ ఉంటే ఎలుకలు, పాములు, ఎన్నెన్ని మృగాలు ఎన్ని వస్తాయి, కానీ ఒక్కటి కూడా ఏమనకుండా వెళ్ళిపోతాయి తెలుసా. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు ప్రకృతితో ఒకళ్ళైపోయారు కాబట్టి వాళ్ళకి తెలుసు, వాళ్ళు పట్టగలరు. ఇన్ని సహకరించాలి మీకు దీని లోపలికి రావాలంటే. మీరొక్కళ్ళే అనుకోని కంకణం కట్టుకుంటే సరిపోదన్నమాట. సో ఆ మూడు రకాల తాపత్రయాల్ని గెలిచిన వాడు కాబట్టే ఆయన ఏమయ్యాడు? అత్రి. అత్రితో పాటు ఏం కావాలి? మూడు గెలిచారు. గెలిచామన్న అహంకారం ఉంటే మళ్ళీ ఈర్ష్య అసూయ ఉంటే కుదరదు. కాబట్టి ఆయనకి ఎవరు భార్య అయ్యారు? అనసూయ. అసూయ లేని ఆమె ఆయనకి శక్తి అయ్యింది. అప్పుడు ఎవరు పుట్టారు? దత్తాత్రేయ. ఆయనకాయనే దత్తతలాగా వెళ్ళిపోయాడు అనమాట. ఆ త్రిమూర్తులు ఆయనకి వాళ్ళకి వాళ్ళే అర్పించుకున్నారు ఆ అమ్మకి. ఇది దత్తాత్రేయ. ఎంత బాగుంది కదా ఆ పేర్లు అవి. సో ఈరోజు ఆ దత్త జయంతి అన్నమాట. ఇప్పుడు మనం నామాల్లోకి దిగుదాం. ఇక్కడ నుంచి 39వ నామం కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరు ద్వయాన్విత. మొహం వరకు చెప్పుకుంటే బాగుంది, మధ్యలోకి వచ్చేసరికి అమ్మ మాతృత్వం చూస్తే ఒకలాగా ఉంటుంది. నేను ఆ పోయిన నామాలు చెప్తే కొంతమందికి అది వేరేలాగా తీసుకుంటే కష్టమవుతుంది. సో అక్కడే కొంతమందికి కుదరక వెళ్ళిపోవచ్చు, వెనక్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఒక ఆడదాన్ని ఏ రకంగా అయితే చూయిస్తున్నారో పాపం వాళ్ళు ఇంకో రకంగా ఆమెని ఆ రూపంలోకే తెచ్చుకోలేకపోతున్నారు. కాబట్టి కొంతమందికి అక్కడ కొంచెం క్లిష్టంగా ఉంటుంది. ఇప్పుడు అమ్మ కింద భాగం తొడల నుంచి మొదలవుతుంది. మీకు ఇక్కడ ఎంత నిబద్ధత ఉండాలి. అందుకే ఆయన అంటున్నారు, ఆ అమ్మవారి సౌభాగ్యం, ఆ తొడల జంట, దాని సౌభాగ్యం అంట ఎవరికి తెలుసు? ఓన్లీ కామేశ్వరుడికే తెలుసు అని. ఇక్కడ నుంచి అంతా కప్పివేయబడుతుంది, ఎవరికి చెప్పలేము, ఏ ఉపమానాలు ఉండవు, ఏ ఎగ్జాంపుల్స్ ఉండవు, అంతా కామేశ్వరుడు. అంటే ఇక్కడ ద్వయ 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 ఉంటాయి, అంటే రెండు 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 జంట, అంటే గురుపాదుకా మంత్రమే అన్నమాట. గురుపాదుకా మంత్రం ఇది ఎవరికి తెలుసు? కామేశ్వరుడికే తెలుసు. అంటే ఆ గురుపాదుకల విలువ ఏంటో, విశిష్టత ఏంటో ఎవరికి తెలుసు? గురువుకి మాత్రమే తెలుసు. శివాయ గురువే నమః అంతే కదా, ఆయనే ఆది గురువు అయ్యాడు. సో ఇక్కడ నుంచి అంతా గూఢ్యం, రహస్యం. ఇప్పుడు భౌతిక విద్య, ఇప్పుడు మనం బయట క్లాసెస్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎంతమంది పిల్లలు వచ్చారనేదే కౌంట్ కదా. ఈరోజు 30 మెంబర్స్, 40 మెంబర్స్, ఏ మాకు రోజు బాగా అడ్మిషన్స్ అవుతున్నాయి, బాగా అవుతున్నాయి, మాకు క్లాస్ బాగా వస్తుంది. అక్కడ ఎవరు కావాలి? ఎంతమంది వస్తే మీరు అంత ఘనత. ఇక్కడ ఎంతమంది కాదు, ఎంత శుద్ధితో వస్తున్నాడు, ఎంత శ్రద్ధ కావాలి, ఎంత అర్హత కావాలి. శ్రద్ధ, శ్రద్ధ ఫస్ట్ టైం చెప్పుకున్నాం, శ్రద్ధ అర్హత రెండూ కావాలి ఎవరికి? విద్యార్థికి, శిష్యుడికి. సో ఇది ఇక్కడ చాలా అవసరం అన్నమాట. ఇది గూఢ్యం. ఇక్కడ గురువు మనిషే కదా, ఎందుకు ఆయనకి అంత విలువ? మరి మనిషే కదా, మరి ఎందుకు ఆయనకు అంత విలువ? ఇప్పుడు మనం వెళ్తాం, కాశీకి వెళ్తాం, గంగాజలం తీసుకొస్తాం. ఆ పాత్రకి ఎంత గౌరవం, ఎంత విశిష్టత ఉంటే దానికి బొట్లు పెడతాం, దాన్ని పూజిస్తున్నాం. పాత్రను పూజిస్తున్నామా, అందులో ఉన్న గంగను పూజిస్తున్నామా? ఆలంబనం, దానికి అది తోడు, అది లేకపోతే ఇది లేదు, అంతే కదా. కానీ మీకు లోపల నుంచి తెలుసు, నేను పాత్రకు చేయట్లేదు, ఇదంతా ఎవరికి చేస్తున్నా? ఆ పాత్రలో ఉన్న గంగకి చేస్తున్నా. అలాగే అతేంద్రియాలు అంటే దేని నుంచి అయితే మనం పర్సీవ్ చేయలేమో, చూడలేమో, అలాంటి దాన్ని గురువు రూపంలో చూస్తున్నాం కాబట్టి, ఆయన ద్వారా అతేంద్రియానికి అందనివి తెలుసుకుంటున్నాం కాబట్టి ఆయనకి విలువ, విశిష్టత ఇస్తున్నాం. ఇద్దరు ఒకటేనా కాదా? మరి ఎట్లా పడతారు గంగనీళ్ళు? ఎలా తెచ్చుకుంటారు ఇంటికి? కావాలా వద్దా? లిమిటెడ్, అన్లిమిటెడ్ని లిమిటెడ్ చేయాలి. అంటే ఎక్కువ ఉన్నదాన్ని తక్కువ చేయాలి, తక్కువ ఉన్నదాన్ని ఎక్కువ చేయాలి. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలన్న దాన్ని బట్టే జీవితం. ఇప్పుడు అంత ఎక్కువ ఉంది, సముద్రంలోంచి సరే ఇంత పట్టారు, ఇక్కడ నుంచి వచ్చేవరకు జారిపోయింది. పోని పోని గంగలోనే కూర్చుంటారు ఎంతసేపు? కావాలి. సో ఆలంబన కావాలి. మనం ఎక్కడికి వెళ్తే అది కూడా మనతో పాటు రావాలి. ఎందుకంటే మనం అంతే, మనం లిమిటెడ్, అది కూడా మనతో పాటు రావాలి. సో గురువుకున్న విశిష్టత కూడా అదే అన్నమాట. ఒక శిష్యుడికి, ఒక గురువుకి ఒక శిష్యుడికి, అలాగే గురువుకి గురువు పాదాలకి కూడా అదే ఉంటుందన్నమాట సంబంధం. ఇది ఎలా ఉంటుందంటే, గురుపాదుకలకి ఎందుకంత ఔన్నత్యం వచ్చిందంటే, మనం చెప్పులు గుడి బయట వదిలేసిపోతాం, ఎందుకంటే దానిలోనే మన తామసిక రాక్షసులు, మన రాక్షసులంతా ఆడే నిల్చుంటారంట. మనం మళ్ళీ చెప్పులు వేసుకోగానే లోపలికి వచ్చేస్తారు. గుడి లోపలికి వెళ్ళండి, ఇలా ఉంటుంది. బయటకు వచ్చేసరికి అరే ఏమ్రా, ఏంద్రా అయిపోయింది. అక్కడ వరకే. చెప్పులు వేసుకున్నాక వేరే, చెప్పులు తీసేశాక వేరే. కానీ గురుపాదుకలు ఎలా ఉంటాయో చూడండి. అవి గురువు ఎక్కడికి వెళ్తే అక్కడ వెళ్తాయా వెళ్ళవా? అనుసరణ అంటే ఏం చేయాలి మనం? గురుపాదుకలు ఏం నేర్పిస్తున్నాయి? మనం గురువు పట్ల ఎట్లా ఉండాలనేదే నేర్పిస్తున్నాయి గురుపాదుకలు. సో మనం ఎక్కడికి వెళ్తే గురువు అక్కడికి వెళ్తారనమాట. సో అనుసరణ ఉంటుంది. ఇంకోటి ఏంటి, కాలము సమయంతో దానికి సంబంధం ఉండదు. రాత్రి పగలు, ఎండ వాన, ఈ అడవుల్లో గుహల్లో ఎక్కడికి వెళ్తే గురువు అక్కడ గురువుతో పాటు వెళ్ళిపోతుందా? వెళ్ళిపోతుంది. గురువు ఆ పాదరక్షకుల్ని ఎక్కడ బయట వదిలేసి లోపలికి వెళ్ళాడు ఆయన ప్రసంగానికి. గంటకొస్తాడో, 2 గంటలకు వస్తాడో, 4 గంటలు, రాత్రంతా తెలియదు. అయినా ఏం చేస్తుంది? కదిలి వెళ్ళిపోతుందా? అక్కడే అవుతుంది. అంటే మీ పని ఏంటి? శ్రద్ధ. అక్కడ ఆగడం అంటే అంత ఓపిక ఉండాలి, అంత సహనం ఉండాలన్నమాట. తనకంటూ తనకేం ఉనికి ఉండదు. మీరు ఒక గురువుని పట్టుకుంటే మీరు కూడా అలా అవ్వాలి అని గురుపాదుకలు చెప్తున్నాయి. అదే గురువుకున్న గొప్పతనం. మనకేం కావాలి? 6 కావాలంట. 6 పట్టుకోవాలి. శమం, దమం, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానం. శమ అంటే ఏంటి? 2 కావాలమ్మా. ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళారా? ఫంక్షన్కి వెళ్ళారు కదా, ఫంక్షన్లో సో బఫే వరుసగా 10 ఉంటాయి. బిర్యానీ, వైట్ రైస్, 2 కూరలు, సాంబారు, పప్పు అన్నీ ఉంటాయి. ఫస్ట్ ఏం డిసైడ్ చేస్తారు? ప్లేట్ తీసుకుంటారు. తర్వాత ఏం డిసైడ్ ఫస్ట్, ఆ తర్వాత ఏం డిసైడ్ చేస్తారు? ఏం వేసుకోవాలి, రైట్? ఆ తర్వాత ఎంత వేసుకోవాలి, ఉంది కదా అని మొత్తం వేసేసుకుంటారు. సో ముందు ఏం వేసుకోవాలి, తర్వాత మీ ప్లేట్లో ఎంత వేసుకోవాలి, ఇదే ఇక్కడ వస్తుంది. సో శమం. శమం అంటే ఫస్ట్ ఏంటి? మనసుని లోపలికి తీసుకోవాలి, నియంత్రించుకోవాలి, నిగ్రహించుకోవాలి. ఆ తర్వాత దమం అంటే బహిరింద్రియ, మనసుని మనం అంతరింద్రియం అంటాం, అంటే లోపల ఇంద్రియం, అది కూడా చూసేదే కానీ లోపల నుంచి. బహిరింద్రియం అంటే మన 5 సెన్సెస్, మనం ఏం చూస్తున్నాం, ఏం వింటున్నాం, ఏం తింటున్నాం, ఏం వాసన చూస్తున్నాం, ఏం ముట్టుకుంటున్నాం, అదే కదా, దాంతోనే కదా బట్టలు వేసుకుని కావాలి. ఒక skin perception, 5 sense organs అనమాట. ఇవి లోపల తీసుకోవాలి, మనసు లోపల తీసుకోవాలి. ఆ తర్వాత ఉపరతి. ఉపరతి అంటే ఇదే, మనసు సరే నేను ఒకటి తీసుకున్నా లోపలికి, కానీ ఎంత తీసుకోవాలి, మాట్లాడాలి, తక్కువ మాట్లాడాలి, కానీ ఎంత మాట్లాడాలి, ఎంత తినాలి, ఎంత చూడాలి, ఇవే అన్నమాట అవన్నీ. సో మెల్లగా తగ్గుతూ ఉంటుంది. ఆ తర్వాత తితీక్ష. తితీక్ష అంటే ఏంటి? సహనం. ఎంత సహనం ఉండాలంటే, సముద్రం ఉందా? సముద్రం ఉంది కదా, ఒక చిన్న గడ్డి పరకను తీసుకోండి, చిన్న గడ్డి పరకను తీసుకొని దాంతో సముద్రాన్నంతా ఎండగొట్టాలంట.
అవుతుందా అది? అంటే అది కుదరదు అనేలాగా చెప్పలేక ఇలా చెప్తున్నారు. గడ్డి పొరక ఎంత, ఒకటి సముద్రం ఎంత, దాన్ని ఎండగొట్టాలా? సో అంత సహనం ఉండాలి. అంటే అంతే కదా, 84 లక్షల జన్మలు అంటే బాగానే ఉంది కదా. వచ్చి వచ్చి అంత సహనం ఉండే ఇక్కడ వరకు వచ్చాం కదా. ఇక్కడ నుంచి బాగుపడతామా, మళ్ళీ ఇంకా కిందికి దిగిపోతామా, ఈ జన్మ డిసైడ్ చేస్తుంది. చూద్దాం. ఆ తర్వాత శ్రద్ధ. శ్రద్ధ అంటే అకుంఠిత విశ్వాసం. అవుతుందంటే అవుతుంది, ఇదే అడుగుతుందన్నమాట శాస్త్రం. మన శాస్త్రం ఇదే అని విశ్వాసం ఉండాలమ్మా, నమ్మకం లేకపోతే జరగదు. ఇక్కడ రారు మీరు, కూర్చోరు. మీకు నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. నమ్మకం లేనిది జరగదన్నమాట. శాస్త్రాన్ని నమ్మని వాళ్ళు ఇది కూడా నమ్మరు. ఇంకోటి అండి, ఇవన్నీ చేస్తే మీకు ఏమవుతుందంటే సమాధానం దొరుకుతుంది. సమాధానం అంటే ఏం సమాధానం దొరుకుతుంది? నువ్వు నేను ఒకటే, ఏదైతే మనం చెప్పాం కదా తత్వమసి, ఆ సమాధానం దొరుకుతుంది. ఇది సాయిబాబా చెప్తారు మీకు, నీ దృష్టి నాపై నిలుపు, నా దృష్టి నీపై నిలుపుతా అని. ఇందులో ఏమొచ్చాయి? మూడు వచ్చాయి. నీ దృష్టి నాపై నిలుపు, నా దృష్టి నీపై నిలుపుతా. అంటే ఏంటి? నువ్వు వినేది నా గురించి విను, మాట్లాడేది నా గురించి మాట్లాడు, తినేది నాకు అర్పించి తిను అని ఇలా నాపైన అంటే తెలియకుండానే మీకు అంతర్నిగ్రహం బహిర్నిగ్రహం వచ్చేసిందా? మీ మనసు మీ 5 సెన్స్ ఆర్గన్స్ కంట్రోల్లోకి వచ్చేసాయా? ఆ తర్వాత ఎంత చేయాలనే కూడా ఆయనకి ఎంత ప్రసాదం పెడతాం అంతే తింటాం, అంటే లిమిటెడ్ అయిపోయిందా? ఆ తర్వాత మీ వైపు నుంచి టోటల్గా అడిగింది ఆయన రెండే, ఏంటి? ఇక్కడ ఒకటి ఇక్కడ రాసి ఉంటుంది, ఏంటది? శ్రద్ధ, సబూరి. అవే ఇవి. శ్రద్ధ, ఓపిక, నేను ఎప్పుడు ఇస్తాను తెలియదు కానీ అంతవరకు ఉండు. విశ్వాసం ఉండు, ఓపిక, విశ్వాసం ఓపిక, ఇవి రెండే నాకు నీకు కావాలి. మీకు రాధాకృష్ణ మాయి అని తెలుసా? ఆమె పెద్ద భక్తురాలు సాయిబాబాకి. ఆమె ఉండి నువ్వు ఇప్పుడు నాకు, మీరు ఇప్పుడు ఉపదేశం ఇస్తారా ఇవ్వరా అని నేను తినకుండా కూర్చున్నా, అక్కడే కూర్చుంది. ఆయన ఒక్కడు అన్నాడు, అమ్మ నా గురువు నాకేమి ఇవ్వలేదు, నేను ఆయన చూస్తూ కూర్చున్నా, ఆయన చూస్తూ కూర్చుంటే నాకు ఆకలేసేది కాదు, నాకేం తెలిసేది కానీ అది సంవత్సరాల కొద్దీ గడిచిపోయింది. నేను ఆయన చేసిందల్లా రెండే, శ్రద్ధ సబూరి. నా దగ్గర ఉన్నవి అవి రెండే, అవే నీకు ఇస్తాను, నాకే గురుపదేశం లేదు, నాకు ఇదే ఉంది, నేను నీకు అదే ఇస్తాను అని చెప్తే అప్పుడు ఆ అమ్మ మానుకుందనమాట ఆ ప్రయత్నాలన్నీ. సో అదే మనం ఆ సాయిబాబా మనకి ఇచ్చింది కూడా అదే, అది కూడా దత్తావతారమే. సరే, ఇప్పుడు అమ్మ వాగ్భవ కూటం ఉండింది, మధ్యలో ఉండింది కదా కామరాజ కూటం, అదంతా థియరీ అనుకుందాం, తెలుసుకున్నాం కదా. ఇప్పుడు థియరీ రాసిన తర్వాత అందరు ప్రాక్టికల్స్ రాస్తారా రాయరా? రాయాలి కదా. థియరీ అంటే ఏంటి? ఏం చదువుకున్నాం అనేది. చదువుకున్నాం అంటే జ్ఞానం, నాలెడ్జ్ సంపాదించాం. ప్రాక్టికల్ అంటే మనకి ఎంత తెలుసు అని అనుభవం, ఎక్స్పీరియన్స్ దీనికోసం. సో ఇప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు థియరీ అయింది కదా. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం దేన్ని పట్టుకోవాలి? వేదాలు, ఉపనిషత్తులు, సత్సంగులు, వీటిని పట్టుకుంటే ఇవన్నీ వస్తాయి, ఇతిహాసాలు ఇవి వస్తాయి. మరి ప్రాక్టికల్గా తెలియాలంటే ఇవన్నీ విన్నారు, వింటే మాత్రం మీరు అయిపోయారా? తినాలని ఉంది, తినాలని ఉంటే మాత్రం ఆకలి తీరిందా? తినాలి కదా. సో ఇప్పుడు అలాగే ప్రాక్టీస్ అంటే ఏంటి? సాధన. సాధనకి ఎవరు కావాలి? లోపలికి దిగాలంటే ఎవరు కావాలి? గురువు కావాలి. సో అందుకే మనల్ని ఎక్కువ అంటారు, గురువు లేనిది మీరు చెయ్యొద్దు, మీ సొంతంగా చేయొద్దు. లేకపోతే bhakthi margam రోజు మీకు కావాల్సిన స్తోత్రాలు ఏమన్నా అవి ధ్యానం చేయండి, కానీ సాధన చేయాలి, మీరు ఇంకా లోపలికి వెళ్ళాలి, తెలుసుకోవాలి, గూఢాలు తెలుసుకోవాలి అంటే మాత్రం గురువు కావాల్సిందే. ఇప్పుడు 39వ నామం, 39 అన్నా కదా ఫస్ట్, అవును కరెక్టే చెప్పాను. సో కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరు ద్వయాన్విత. మార్ధం అంటే తొడల జంట అన్నమాట. ఆ అమ్మవారి తొడల జంట ఎంత మెత్తగా, లాలిత్యంగా, సౌభాగ్యంగా, మాధుర్యంగా ఉన్నాయో అది ఓన్లీ కామేశ్వరుడికే, ఆయనకే తెలుసు అని చెప్పి వదిలేశారు. అక్కడ ఉపమానాలు చెప్పలేదు, విశేషణాలు చెప్పారు. ఏంటండి యాడ్జెక్టివ్స్ డిస్క్రైబ్ చేయడం ఏంటి? లాలిత్యంగా ఉంది, సౌభాగ్యంగా ఉంది, ఇంతే. ఇంకా తర్వాత ఏం చెప్పలేదు. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. జాను అంటే మోకాళ్ళు, అయిపోయింది. ఇంకెక్కువ మీకు ఇక్కడ ఏం దొరకవు, వెళ్ళిపోతూ ఉంటుంది నామం. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. ఆ తర్వాత ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంగిక. జంగిక అంటే పిక్కలు, జంగిక అంటే పిక్కలు. ఇప్పుడు సో ఇవి ఎలా ఉన్నాయి? స్మర అంటే ఎవరు? స్మర అంటే వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. స్మర మన్మధుడు. సో ఇప్పుడు మన్మధుడు ధనస్సు చూసారా? తర్వాత వెళ్ళి చూడండి, గూగుల్ చేయండి, మన్మధుడు ధనస్సు ఎలా ఉంటుంది, చెరుకు విల్లు ఉంటుంది. తర్వాత 7 కొమ్మలు ఉంటాయన్నమాట, చెరుకు గడ్డ విల్లు, అవి ఇంద్రధనుస్సులాగా 7 రంగుల్లాగా ఉంటాయన్నమాట. ఆయన కూడా పంచబాణాలు, పుష్పబాణాలు పట్టుకుంటాడనమాట. సో ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నాం? ఆయన ధనుస్సు గురించి అన్నమాట. దాని గురించి అది ఎలా ఉంది అంటే, ఆరుద్ర పూలు చూసారమ్మా ఎప్పుడైనా? ఇక్కడ ఇంద్రగోప అంటే ఆరుద్ర పూలు, ఆరుద్ర పురుగులు, సారీ పూలు కాదు, ఆరుద్ర పురుగులు చూసారా? రెడ్ కలర్లో ఉంటాయి. గూగుల్ చేయండి, ఆరుద్ర పురుగులు చాలా రెడ్ కలర్లో ఉంటాయి. అమ్మవారు ఏంటి ఎప్పుడు వెల్వెట్ ఉంటాయి, రెడ్లో ఉంటాయి, బాగా రెడ్ ఉంటుంది, కొంచెం పైన జస్ట్ ఒక చిన్న ఇదిలాగా. కానీ మనం రెడ్ని ఎక్కువ ప్రాముఖ్యంగా ఎందుకు చెప్పుకున్నామంటే ఆ ఎర్రదనం కోసమే చెప్పుకుంటున్నాం అన్నట్టు. సో దాంతో ఆ ఏదైతే పొదలు, అమ్ముల పొదలు అంటే ఆ బాణం ఏదైతుందో దాని చుట్టూరా ఆరుద్ర పురుగులన్నీ చుట్టబడి ఉన్నాయి, పొదగబడి ఉన్నాయంట. అలా ఉన్నాయంట అమ్మవారి పిక్కలు. అంటే ఎర్రదనం వదులుతున్నారా? ఎక్కడికి వెళ్ళినా ఎర్రదనం వదలరు, రూపవైభవం చెప్తూనే ఉంటారు. ఎక్కడ మర్చిపోయి నేను మళ్ళీ చెప్పాను, చదువుతున్నావా ఏయ్ ఏయ్, సో ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటారు. ఆమె ఎర్రదనం సృష్టికి మూలం, చైతన్యం, శక్తి స్వరూపం, అనురాగం, ప్రేమకి అది ఎప్పుడు వస్తూనే ఉంటుందన్నమాట. గూఢ గుల్ఫా, గుల్ఫా అంటే చీలమండలాలు, చీలమండలాలు యాంకిల్స్. అవి ఎలా ఉన్నాయి? గూఢంగా ఉన్నాయి. అమ్మవారు పద్మాసనం వేసుకొని, గూఢం అంటే ఇంపైన రహస్యం, గూఢం. సో అమ్మవారు పద్మాసనం వేసుకుని కూర్చుంటే కనిపించవు. పోనీ పద్మాసనం కాదు, ఒక కాలు కింద ఉంది పీట మీద, ఒక కాలు పద్మాసనం అయినా కనిపించవు, ఎందుకంటే చీర వచ్చేస్తుంది కాబట్టి. సో అదొక సాముద్రిక లక్షణం, అలా ఉంటేనే మంచిది అని చెప్పడానికి ఇంకో చిన్న ఉపమానం. కూర్మ పృష్ఠ జయుష్ణు ప్రపదాన్విత. కూర్మం అంటే టార్టాయిస్, తాబేలు. కానీ ఇక్కడ నీటి తాబేలు డిప్. తర్వాత పృష్ఠ, పృష్ఠ అంటే పైన భాగం, డిప్ప. తాబేల్లో కూడా ఉంటుంది, ల్యాండ్ మీద ఉండే టార్టాయిస్, టర్టిల్ డిప్పలు కొంచెం డిఫరెంట్ ఉంటాయి. దీనిది రఫ్గా ఉంటుంది, వాటర్లో ఉండేది వాటర్ టార్టాయిస్, సీలో ఉండేది దానికి కొంచెం స్మూత్గా ఉంటుంది, నునుపుగా ఉంటుంది. సో ఆ నీటి తాబేలు అనమాట ఇక్కడ. జయిష్ణు అంటే ఎవరినో జయించినట్టుందంట. ప్రపదాన్విత, పద అంటే పాదములు, ప్ర అంటే ప్రప్రదం అంటాం కదా, మొదటిది, అలా ప్ర. సో దానికి ముందు ప్రిఫిక్స్ అంటాం చూడండి, అలాంటి పదం వచ్చింది ఇక్కడ. అన్విత అంటే కూడినది, ఉన్నది. ఇప్పుడు తాబేలు డిప్పలాగా అమ్మవారి పాదాలు ఉన్నాయంట. సో తాబేలు డిప్పతో ఎందుకు పోల్చారు? తాబేలు డిప్ప కూడా చాలా నునుపుగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది అని. అమ్మవారి కూడా అలా ఉంటాయి, కానీ అమ్మవారి దాంట్లో చాలా మెత్తదనం ఉంటుందన్నమాట, అలా వేరుగా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ప్రపద అన్నారు. ప్రపదాన్విత, ప్ర అంటే ఏదో మొదటిది కూడా అని వస్తుంది, ప్రశస్తమైన మొదటిది. మరి ఇక్కడ దేని గురించి చెప్తున్నట్టు? ఇది వేదాల్లో ఉన్న మహావాక్యం, అంటే తత్వమసి గురించి చెప్తున్నట్టు. చెప్పాను కదా గురుపాదుక, గురుపాదుక ఏం చెప్తుంది? నువ్వు నేను ఒకటే, అదే చెప్తుందన్నమాట. సో అమ్మవారి పాదాలు ఆ చెప్పేదానికి వచ్చేస్తున్నాయన్నమాట. కూర్మావతారం ఐడియా ఉందా? కూర్మావతారం అక్కడ ఎవరు?
విష్ణు కూర్మావతారంలో ఆయన ఏం చేశారు? మందర పర్వతాన్ని తన పృష్ఠభాగంలో డిప్ప పైన దేని నుంచి? క్షీరసాగర మదనం, సో కింద ఉన్న సముద్రం నుంచి ఆయన దాన్ని దిగిపోకుండా పృష్ఠభాగం పైన భరించారు. అమ్మ కూడా అలాగే అంట, ఈ సంసార సముద్రంలో మనం ఎక్కడ మునిగిపోతామో ఏమో అని ఆమె తన పృష్ఠభాగం మీద మనందరినీ పెట్టుకొని రక్షిస్తూ ఉందంట. ఎప్పటికప్పుడు, ఎల్లప్పుడూ, ఎప్పుడు నిత్యంగా, ఎప్పుడు కూడా. అంటే ఏంటి? సంసారంలో పడనీయకుండా చూస్తుందంటే ఏమిస్తుంది? మోక్షం ఇస్తుంది, తన దగ్గరికి తీసుకుంటుంది. పాదాల్ని పట్టుకుంటే వచ్చేదేంటి? మోక్షం. ఈ హిందూ సనాతన ధర్మంలో మనం పుట్టిందే దేనికోసం? మనం పుట్టినా, మనం పని చేసినా, మనం తిన్నా, ఏది చేసినా దేనికోసం ఉంటుంది? లాస్ట్లో ఆ మోక్షం కోసమే, ఆ లిబరేషన్ కోసమే. మోక్షప్రదాయిని వచ్చేసిందా? అక్కడికి వచ్చేసామా మనం? మోక్షప్రదాయిని అమ్మవారు అక్కడికి వచ్చేసాం కదా.